8 ఏళ్ల క్రితం చైనా సైనికుడు వాంగ్ చీ కథ ప్రపంచానికి తెలిసిందే. 1962 భారత్ చైనా యుద్ధం తర్వాత ఆయన భారత్లో చిక్కుకుపోయారు. 55 ఏళ్ల తర్వాత చైనా వెళ్లి తన కుటుంబాన్ని కలుసుకున్నారు. అయితే ఇది ఆయనకు సంతోషం కన్నా కష్టాలని తెచ్చిపెట్టింది. 6 దశాబ్దాలు భారత్లోనే గడిపిన తర్వాత వీసా వివాదం కారణంగా దేశం వదిలి వెళ్లాలని భారత ప్రభుత్వం ఆయనకు నోటీసులు ఇచ్చింది. వీసా కారణంగా తమను భారత్ నుంచి పంపించేస్తున్నారన్న భయంతో వాంగ్చీ కుటుంబం బతుకుతోంది.
6 దశాబ్దాల క్రితం చైనా సైనికుడు వాంగ్చీ భారత్లో చిక్కుకుపోయారు. 1962లో జరిగిన భారత్ చైనా యుద్ధం తర్వాత వాంగ్చీ భారత్లోనే ఉండిపోయారు. ఆయన కథ ప్రపంచానికి తెలిసిన తరువాత కుమారుడితో కలిసి చైనా వెళ్లి తన కుటుంబాన్ని కలుసుకున్నారు. దాంతో తన జీవితం మంచి మలుపు తిరిగిందని ఆయన అనుకున్నారు. అయితే 6 దశాబ్దాలుగా భారత్లోనే గడిపిన తర్వాత వీసా వివాదం కారణంగా దేశం వదిలి వెళ్లాలని భారత ప్రభుత్వం ఆయనకు నోటీసులిచ్చింది. మధ్యప్రదేశ్లోని బాలాఘట్ జిల్లాలో టిరోడి గ్రామంలో 85 ఏళ్ల వాంగ్చీ 50 ఏళ్లుగా నివసిస్తున్నారు. 6 దశాబ్దాలుగా భారత్లో ఉంటున్న ఆయన జీవితం ఎన్నడూ స్థిరం కాలేదు. ఆయన జీవితంలో అనేక కష్టనష్టాలు ఎదురయ్యాయి. 1962 భారత్ చైనా యుద్ధంలో దారి తప్పి వాంగ్చీ భారత్లోకి వచ్చాడు. రెడ్ క్రాస్ వాహనం నడుపుతున్న డ్రైవర్ను ఆయన సాయం కోరగా వాళ్ళు భారత సైన్యానికి అప్పగిచ్చారు. తర్వాత 6 ఏళ్ల పాటు భారత్లోని వివిధ జైల్లో ఉన్నాడు. 1969లో చండీగఢ్ కోర్టు ఆయనను జైలు నుంచి విడుదల చేసింది. అయితే చైనా ప్రభుత్వం ఆయన్ను దేశంలోకి వచ్చేందుకు అంగీకరించలేదు. దీంతో ఆయన మధ్యప్రదేశ్లోని టిరోడి గ్రామానికి వెళ్లారు. వాంగ్ జీవితం 1969లో చాలా మారిపోయింది. భారత్లో తన జీవితాన్ని నిర్మించుకునే పనిలో ఉంటూనే చైనాలో ఉన్న తన కుటుంబ సభ్యుల్ని, తన తల్లిని కలుసుకునేందుకు ప్రయత్నం చేశారు. క్రమేపీ టిరోడి గ్రామస్తులు వాంగ్ను తమలో ఒకరిగా గుర్తించడం మొదలుపెట్టారు. మొదట్లో ఆయనకు ఒక మిల్లులో పని దొరికింది. తర్వాత ఆయన సొంతంగా సరుకుల దుకాణం పెట్టుకున్నారు. ఆయన పనిచేస్తున్న మిల్లు యజమాని వాంగ్కు రాజా బహదూర్ అని పేరు పెట్టారు. నెమ్మదిగా భారత్లో స్థిరపడుతున్న సమయంలో టిరోడిలోని ఆయన స్నేహితులు పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేశారు. స్నేహితుల బలవంతం మీద స్థానికురాలైన సుశీలాను 1974లో పెళ్లి చేసుకున్నారు. వాంగ్ తన జీవితాన్ని నెమ్మదిగా పట్టాలెక్కించే పనిలో పడ్డారు. ఒక వ్యక్తి చైనా నుంచి టిరోడి రావడం ఆ రోజుల్లో ఆశ్చర్యం కలిగించే విషయం. చైనా వాళ్ళు ఎలా ఉంటారో చూద్దామని స్థానికులు వెళ్లేవారు. మరోవైపు వాంగ్ చైనా వెళ్లి తన తల్లిని కలిసేందుకు చేస్తున్న ప్రయత్నాలను కొనసాగిస్తూనే ఉన్నారు. 2013లో ఆయన ప్రయత్నం విజయవంతమైంది. అదే ఏడాది చైనా ఆయనను తమ దేశ పౌరుడిగా గుర్తించి పాస్పోర్టు మంజూరు చేసింది.
పాస్పోర్ట్ జారీ చేసినప్పటికీ వాంగ్ తన తల్లిని కలవలేకపోయారు. 2017లో ఆయనకు చైనా వెళ్లే అవకాశం ఏర్పడింది. ఆయన అక్కడ తన కుటుంబాన్ని కలుసుకున్నారు. అయితే వాంగ్ చైనా వెళ్లేసరికి ఆయన తల్లి మరణించారు. వాంగ్ చైనా నుంచి వచ్చిన కొన్ని రోజులకు ఆయన భార్య చనిపోయారు. చైనా వెళ్లాలన్న ఆయన కల నెరవేరింది. అయితే ఆయన చైనా నుంచి వచ్చిన 8 ఏళ్ల తర్వాత మరోసారి ఆయన కుటుంబం ఇబ్బందుల్లో చిక్కుకుంది. ఇప్పుడు వాంగ్ శాశ్వతంగా భారత్లో ఉండలేరు, చైనాకు వెళ్లలేరు. ఆయన శాశ్వతంగా చైనాలో ఉండేందుకు కూడా వీలు కాదు. చైనా ఆర్మీలో తన ఉద్యోగం గురించి అంతర్గత విచారణ జరుగుతుందని వాంగ్ చెప్పుకొచ్చారు. మరోవైపు ఆయన పిల్లలను వదిలి దూరంగా వెళ్లడం సాధ్యం కాని పని. ప్రస్తుతం ఆయనకు 85 ఏళ్లు. కుటుంబం ఆర్థికంగా ఇబ్బందులు పడుతోంది. ప్రస్తుతం ఈ రెండు దేశాల మధ్య తన అస్తిత్వం, ఇంటి గురించి వాంగ్ వెతుకుతున్నారు.